నమస్తే అండి.
నమస్కారం.
తెలంగాణనేనా?
మాది పక్కా తెలంగాణ.
పక్కా తెలంగాణ. సో పక్కా తెలంగాణ కోసం మాట్లాడుకుందాం, పరిపాలన కోసం.
అవునమ్మా.
ఈ పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ పరిపాలన ఏ పరిపాలన వచ్చినా కూడా అంతే వేస్ట్ పరిపాలనలు.
ఆ,
నేను ఏదో పూర్ మ్యాన్, నేను చాలా గరీబ్ పరిస్థితి.
ఆ, ఆ,
వాడు వచ్చిన హ్యాండిక్యాప్డ్ సర్టిఫికెట్లు కూడా ఓడగొట్టేసిండు కేసీఆర్.
ఆ, ఉమ్,
వీటిని ఓడగొట్టిండు. మళ్ళా రెండు ఏది మనకు మంత్లీ వికలాంగులకు కానీ వీళ్ళకి కానీ డబ్బులు ఇస్తుండే, ఆ డబ్బులు కూడా ఇస్తలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాని దగ్గరికి పో, వీని దగ్గరికి పో, ఎవరి దగ్గరికి పోవాలి? ఎంఆర్ఓ దగ్గర పోతేనేమో కలెక్టర్ల దగ్గర పోయి అడగమంటారు.
ఆ, ఆ,
కలెక్టర్లో పోతే ప్రజావేదిక మీదకి పోతే వాడు క్వశ్చన్ టు the answer అంటాడు. నువ్వు ఏ ఏరియాలో ఉంటావు ఆ ఏరియాలో ఎమ్మెల్యేని పట్టుకోపో అంటే ఎమ్మెల్యే ఎంతమందికి చేస్తాడండి?
ఉమ్, ఉమ్. సో మనం
ప్రతి దానికి అంతే. రైతు బంధు అని పెట్టిండు, రైతు బంధు ఏమిచ్చిండు?
అవును, 2 లక్షల రుణమాఫీ అన్నారు కదా, రుణమాఫీ చేస్తున్నారంట కదా.
అవునమ్మా, రోజు ఇచ్చే వాళ్ళకి ఇస్తాడు, ఇయ్యని వాళ్ళకి ఇయ్యడు.
ఉమ్,
ఎందుకు మరి ఆ పథకాలు ఎందుకు పెట్టాలి?
ఉమ్,
ఇప్పుడు ఆర్టీసీ లాసు, ఆర్టీసీ కండక్టర్ ఉన్నాడు, డ్రైవర్ ఉన్నాడు, దానికి ఇంధనం ఉంటుంది, దాని మెకానిజం ఉంటుంది.
ఆ, ఉమ్, ఆ, ఆ,
ఎందుకు పెట్టాలి లేడీస్కు ఫ్రీ?
ఆ, ఆ,
ఆఫీస్లో పనిచేసే ఉద్యోగస్తురాలు కూడా లక్షలు తింటున్నది, బస్సులలో తిరుగుతున్నది.
ఆ,
ముస్లిమ్స్ ఇళ్ళల్లో పనులు లేకున్నా కూడా బస్సులు తెగ తిరుగుతున్నారు.
ఆ.
ఇదేనా ప్రభుత్వం లక్షణం?
ఫ్రీ గ్యాస్ ఫ్రీ కరెంట్ అన్నారు కదా, మీకు నెరవేరిందా?
ఏది ఎవరికి ఇచ్చారు మాకు? ఇగో ఇవాళ ఓటీపీ అని కొత్తగా పెట్టిండ్రు రూల్.
ఆ,
ఓటీపీ ఎక్కడికైనా వచ్చింది. సాటర్డే బుక్ చేస్తే ఇవాళ వచ్చింది నాకు గ్యాస్.
ఆ.
ఇదేనా ప్రభుత్వం?
500 అకౌంట్లో పడ్డాయా మరి మీకు?
500 లేదు, ఒక 2016 కేసీఆర్ పెట్టిన పథకం పైసలు కూడా వాళ్ళే ఇంతవరకు.
పడలేదు.
బ్యాంకు పోతేనేమో ఆఫీసర్ చుట్టూ తిరిగి అంటాడు.
ఆ.
ఎవరిని అంట పట్టుకోవాలి?
సో మనం చూసుకున్నట్లయితే కవిత రిలీజ్ అయింది కదా బెయిల్ మీద, దానిపై మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ఆమె గురించి మనం చెప్పడం వేస్ట్.
ఆ,
ఒక సిగ్గుచేటైన పని అది.
ఆ,
ఇప్పటిదాకా ఏ లేడీ పోయి జైల్లో పండలే.
ఆ,
ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, 8 మంది మంత్రులు చేంజ్ అయినరు, ఒక్క మంత్రికి కూడా ఇట్లా అయిందా?
ఆ, ఉమ్, ఆ.
కేసీఆర్ ముఖం దించేసింది.
ఓకే.
మరి
సో నాగార్జున కన్వెన్షన్ హాల్లో కూల్ చేశారు కదా గవర్నమెంట్, అసలు కరెక్ట్ అయినా వాళ్ళు చేయడం రాంగ్ అది?
అది మా కూల్చేసిండ్రంటే వాడిని ఒక్కరిది కూలలే, అందరిది కూల్చేసిండు.
ఆ, ఆ,
ఎందుకు కూల్చిండు? అక్రమంగా కట్టడాలు, ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాడే రాసు అయిపోయిండు.
ఆ.
ఈ ప్రభుత్వమే అట్లా ఉంది.
ఈ కూల్ చేయడం కరెక్టే అంటారు.
కూల్చేసిండంటే వాడు ఏదో తెచ్చిండు. అసలు వానికి ఇచ్చిన పర్మిషన్ ఎవడు, ఎందుకు ఇచ్చిండు?
ఆ, ఆ, ఉమ్,
ఒక సముద్రం ఉంది, ఒక చెరువు ఉంది.
ఆ,
ఆ చెరువు కాంపౌండ్ వాళ్ళకి ఎంత డిస్టెన్స్ ఉండాలి?
అవును.
అదేమన్నా పాటించిండ్రా?
ఆ,
వాడు ఏదో లంచం తిన్నాడు, వానికి పర్మిషన్ ఇచ్చేసిండు.
ఆ,
పర్మిషన్ ఇస్తే వాడు ఇల్లు కట్టిండు. ఇవాళ నేను రీసెంట్గా ఒక మాజీ మంత్రి ఇల్లు చూసిన.
ఆ,
ఇల్లు చూస్తే అదేంది, ఎప్పుడో 20 సంవత్సరాల కింద కట్టిన ఇల్లు, దానికి కాంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టలేదంటే ఇంజనీర్ వద్దన్నాడు అంటే ఎందుకు వద్దన్నాడు?
ఉమ్,
ఆ నీళ్ళు వస్తాయి కొట్టుకపోయి ఆయన అది కాంపౌండ్ వాడిపోతుందని వాడు అది వద్దన్నాడు.
ఆ!
మరి ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి ఓపెన్గా ఉండనియా ఏంది ఇది?
ఆ! అసలు ప్రభుత్వం ఎలా చేంజ్ కావాలనుకుంటున్నారు?
ప్రభుత్వాలు ఏం చేంజ్ అవుతాయి?
ఆ!
ఒకరిని మించి ఒకరు, ఒకరి మీద ఒకరు పోటీ పడుతున్నారు కాబట్టి ప్రజలను మాత్రం ఏమాత్రం చూస్తలేరు, ప్రజలను ఏం చూస్తలేరు.
ఆ! ఆ!
ఓన్లీ వాళ్ళు రాజకీయం తప్ప వాళ్ళు సంపాదించుకోవాలి, వాళ్ళ ఇండ్లు, వాళ్ళ పెళ్ళాలు, వాళ్ళ పెద్దలు అందరూ ఉండాలి.
హ్మ్. హ్మ్. అసలు ప్రభుత్వం కోసం చెప్పాలనుకుంటే ఈ ప్రభుత్వం కరెక్టా? రాంగా?
ఇక ఏది ఏ ప్రభుత్వం అని చెప్పాలి నేను?
ఆ!
ఇప్పుడు నేను చెప్తే నా వెనకాల సిబిఐని పంపిస్తారు.
ఆ!
ఎవడ్రా వీడు ఇంత న్యూస్ ఇచ్చిండు, ఇంత గట్టిగా మాట్లాడేటోడు ఎవడు బహిరంగ సభల?
ఆ! అంటే మనకు అడిగేంత హక్కు లేదంటారా?
ప్రజల్ని నోరు కప్పేస్తారమ్మా.
మరి ప్రజలు నోరు కప్పేసేటప్పుడు ప్రజలు ఎందుకు ఓట్లేయాలి?
ఎందుకు వేయాలంటే లంచానికి మంచం.
అంటే మనం లంచం తీసుకొని ఓట్లేస్తున్నామా?
మేమైతే మేము మాకు అర్హత వచ్చినప్పటి నుంచి, మాకిప్పుడు 18వ సంవత్సరంలో వచ్చింది ఓటకు, ఇప్పటిదాకా నేను ఒకటే పార్టీలో ఉంటా.
ఆ! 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 ఏ పార్టీ మీది?
నేను ఏదో పార్టీ ఉంది సో అండ్ సో, నేను ఎందుకు చెప్తా, నా ఇష్టం అది.
ఏదో పార్టీ ఉందా? హ్మ్. సో, ఓకే. మనం తెలుసుకున్నాం గదా! సో, మీకు ఏ పరిపాలన అంటే కేసీఆర్‌ది బావుందా? ఇప్పుడు రేవంత్ రెడ్డిది బావుందా?
1999 దాకా మంచి పరిపాలన ఉండే.
ఆ!
కేసీఆర్ వచ్చినాక మంచి దుమ్ము దూలిపిండు, నోటు జబ పెట్టుకున్నాడు, పక్క జరిగిండు.
ఆ! ఆ!
మరి ఆయన పరిపాలనలో వాళ్ళ అమ్మాయి ఎందుకు పోయింది జైలుకు?
ఆ!
నాకు ఒక క్వశ్చన్ టు the point ఒకటి చెప్పు, మీరు చెప్పలేరు మీరు.
ఆ! అవును.
అవినీతి అక్రమము మన స్టేట్ వదిలిపెట్టి హైదరాబాద్ అంటే ఆమె కరీంనగర్ నివాసి, నిజామాబాద్లో ఉంటుంది, నిజామాబాద్ ఖమ్మంలో ఉంటుంది.
అవునవును. అవును. అవును.
ఆమె మన రాష్ట్రం కాక ఇతర రాష్ట్రము ఏడా ఢిల్లీలో పోయి అది కేజ్రీవాల్తో ఎందుకో కునామైంది చెప్పు?
హ్మ్.
లిక్కర్ కేసులో ఎందుకు అయింది ఆమె? ఒక లేడీ ఆఫ్టర్ ఆల్.
హ్మ్.
జెంట్స్ అంటే డబ్బుల కోసం కక్కుర్తి వాడి పడతారేమో, లేడీ ఎందుకు పోయింది?
హ్మ్. ఆ!
ఆమె కూడా ఒక సోదరే మనకు.
అవును.
ఆమె ఇన్సల్ట్ అయితే ప్రపంచం, యావ ప్రపంచం ఇన్సల్ట్ కాదా?
అవును.
మరి ఇప్పుడు డాక్టర్ల సమ్మె చేస్తున్నారు.
హ్మ్.
డాక్టర్ల సమ్మె ఒక డాక్టర్ని చేసినందుకు మొత్తం డాక్టర్లే బంద్ అయిందంటే ఇది నాకు సరి నచ్చలే.
హ్మ్. సో, మనం చూసుకున్నట్లయితే చాలా మంది పీజీలు, డిగ్రీలు కంప్లీట్ చేసి కూడా పనులు చేసుకుంటున్నారు. సో, అలాంటి వాళ్ళపై ఇప్పుడొచ్చిన ప్రభుత్వం ఏమైనా యాక్షన్ తీసుకోగలదా?
రోజు టీవీలో చూపిస్తారు, ఖాళీ యాడ్ చూపిస్తాడు, ఇంతమందికి ఇచ్చినా అంతమందికి ఏది అంత నిరుద్యోగులే ఉన్నారు, రోడ్ల మీద ఇస్తరాకులు ఏరుతురు.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
ఏం చేస్తున్నారు?
ఆ!
మంచి మంచి చదువుకున్న వాళ్ళు అసలు ఆటో రిక్షాలు. నీకు హైదరాబాదు ఆంధ్రప్రదేశ్ అనేది తెలంగాణ అనేది ఈక్వల్ టు the point.
అవును.
మరి దాన్ని విభజన చేసినప్పుడు విభజించాలి, జనాలను కూడా విభజించాలి.
ఆ!
ఏది ఎక్కడ విభజన అయింది చెప్పు?
ఆ!
నేను ఎక్కువ ఓవర్గా మాట్లాడుతున్నా, మీరు అన్ని ఉండొచ్చు, ఆయన గట్టిగా మాట్లాడుతున్నా అంటే నా ఏజ్ ఇప్పుడు ఏజ్ దగ్గర నేను చూసుకుంటూ వచ్చినాకు.
ఆ!
ఆమె చూడు ఎందుకు వచ్చింది ఇప్పుడు ఆమెకి లేదా?
హ్మ్.
ఆమెను ఎవరు చూస్తుర్రు? వాళ్ళ కొడుకు లేరి.
సో అలాంటి వాళ్ళపై ఏమైనా యాక్షన్ తీసుకుంటుందా ప్రభుత్వం?
మరి ప్రభుత్వం అవునమ్మా,
సో చాలా మంది తిండి దికాణం లేకుండా, పడుకోనికి ప్లేసులు లేకుండా బతుకుతున్నారు కదా.
ఇక్కడ నువ్వు ఉన్నారు, కానీ ప్రభుత్వం ఏది? ఎమ్మెల్యేలు ఓట్లు ఉన్నంతసేపు తిరుగుతారు గల్లీ గల్లీ.
ఆ,
నాలలు చూడు, అగో ఆ గల్లీ చూసావా ఎంత దరిద్రంగా ఉంది.
ఆ, ఆ, ఆ.
వాటర్ వర్క్స్ వాళ్ళు ఎవరైనా చూస్తుర్రా? జిహెచ్ఎంసీ వాళ్ళు ఏమన్నా చూస్తుర్రా?
మన దగ్గర డ్రైనేజ్ లీక్ అవుతున్నాయి కదా, దానిపై ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా?
అవునమ్మా, ఎప్పుడో 40 years back వేసిన నాలలు మోరీలు ఇప్పుడు ఇంకా నడుమంటే ఇప్పుడు ఎంత జనం పెరిగింది.
ఆ, ఆ,
ఒక్కొక్క అపార్ట్మెంట్ ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఉండేది పోయి ఇప్పుడు 40 మంది ఉంటున్నారు.
అవును.
ఎందుకు ఇస్తుండు జిహెచ్ఎంసీ?
ఉమ్, ఆ,
జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇంజనీర్ తెలియదా?
అవును.
ఈ గల్లీలకి ఈ సందుల అపార్ట్మెంట్ పర్మిషన్ ఎందుకు ఇచ్చినాం మనం?
ఆ,
ఎందుకు ఇస్తున్నాం? దీని వే ఎంత ఉన్నది?
ఆ,
ప్రతిరోజు కొట్లాటలు, ఆ సైకిల్ది ఈ మోటార్ది. అన్ఎక్స్పెక్టెడ్లీ ఎవరికన్నా రాత్రిపూట అర్ధరాత్రి ఏదైనా సిక్ అయింది అనుకో, అంబులెన్స్ ఎట్లా వస్తుంది?
ఆ, ఆ,
ఎవరు పట్టుకున్నారు? ఏ కమిషనర్ పట్టుకున్నాడు? ఏ కార్పొరేటర్ పట్టుకుంటున్నాడు?
ఉమ్,
ఇవన్నీ చాలా అక్రమాలు జరుగుతున్నాయి.
ఆ,
ఈ వీటిని అన్నీ తొలగించాలంటే పోయిన ప్రభుత్వాలే మంచిగా ఉండే.
ఓకే.
ఇప్పుడు నాకు కన్ను ఆపరేషన్ చేసుకుందామని పోతున్నా, నాకు 2-3 నెలల నుంచి దింపుతున్నారు.
ఆ, ఆ.
ఆ హాస్పిటల్ పోతే ఈ హాస్పిటల్, ఈ హాస్పిటల్ పోతే ఆ హాస్పిటల్, మళ్ళా ఆరోగ్యశ్రీ అంటే నడవదు,
ఆరోగ్యశ్రీ పెట్టారు కదా,
ఆరోగ్యశ్రీ చెల్లదు అంటున్నారు, ఆధార్ కార్డు అంటారు.
ఎందుకు అంటే వాళ్ళే పెట్టారు కదా అది.
ఇప్పుడు ప్రభుత్వం ఎట్లుందో ఆ ప్రభుత్వాన్ని బట్టి తిరుగుతున్నారు.
ఓకే.
ఆ ప్రభుత్వం ఏంది? పైసా ఉంటేనే ప్రభుత్వం, పైసా లేకుంటే ఏమీ లేదు.
ఆ. అంటే మన పేదవాళ్ళకి ఎలాంటి న్యాయం జరగదా మరి?
నువ్వు పేదవాళ్ళకి ఇంకా సచ్చిన దాకా ఏం జరగదు, జరగదు,
ఆ. అంటే మనమే కదా వాళ్ళని గెలిపించేది, మనకంటూ ఎలాంటి న్యాయం జరగదు అని అంటున్నారు.
జరగదు, ఎట్టి పరిస్థితుల్లో జరగదు.
ఉమ్. ఆ.
నేను ఎప్పటి నుంచి నాకు ఎప్పుడైతే నాకు తెలివి వచ్చిందో 1965 నుంచి చూస్తున్నా.
ఆ. ఆ.
1995 దాకా బాగుండే, అక్కడి నుంచి మొత్తం క్షీణించిపోయింది.
ఆ. ఉమ్.
ఈ ఫోన్లు
సో ఇప్పుడున్న ప్రభుత్వం కోసం చెప్పాలి అనుకుంటే మీరు ఏమని చెప్తారు? అసలు ఎట్లా చేంజ్ కావాలనుకుంటున్నారు ప్రభుత్వం?
ఇక అవన్నీ చెప్పాలంటే ఒక వారం రోజులు పడుతుంది.
ఆ.
ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతే ఉంటుంది. వాళ్ళ ఇండ్లు, వాళ్ళ వాకిళ్ళు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ నింపుకొని వాళ్ళ అమెరికా పోతాడు, లండన్ పోతారు, అంతా తిరుగుతుంటారు.
ఉమ్.
మనని ఏడున్న వాళ్ళని ఆడనే ఉంటారు.
అంటే మన బతుకులు ఇంతేనా? ఇంకా రోడ్ల సైడ్ బతుకోడు పనులు చేసుకోవడమేనా?
అంతే. అవును, ఇంకా వాళ్ళని మళ్ళీ వచ్చి ఆ పొక్లైన్లు పెట్టు తవ్వడము, తీయడము, చేయడము జరిపేయమంటే ఏమి ఆడుకొని తినాలి?
ఆ. ఆ.
ఏం లేదు, ఉరి పోసుకొని చావడం ఒక్కటే తప్పదు జనాలకు.
ఆ. ఉమ్.
ఇవాళ రోడ్డు మీద అమ్మాయిలకు కూడా ఉద్యోగాలు వస్తున్నాయి.
అవును.
ఎందుకు వస్తున్నాయి? ఇళ్ళ పరిస్థితి బాగలేక అమ్మాయిలు పని చేయవలసి వస్తుంది.
ఆ. ఆ.
అబ్బాయిలకి లేదంటే అమ్మాయిలకి ఎవడిస్తాడు?
ఆ.
ఇది అంతా ఏదో ప్రైవేట్ సంస్థలు ఉన్నందుకు కొద్దిగో కొద్దిగో గొప్పనో మనం బతుకుతున్నాం, అంతేగాని గవర్నమెంట్ ఏం పట్టించుకోదు, ఇది guarantee.
ఆ. ఉమ్. Okay. Okay, thanks uncle.